కోటగిరి మండల కేంద్రంలోని మండల కాంగ్రెస్ పార్టీ అధ్యక్షుడు షాహిద్ హుస్సేన్ ఇంటి దగ్గర ఏనుగు రవీందర్ రెడ్డి సమక్షంలో కాంగ్రెస్ పార్టీలో చేరిన టీఆర్ఎస్ గ్రామ మైనార్టీ సెల్ అధ్యక్షులు ఎజాజ్ హక్కీ, ఆవాజ్ యూత్ అధ్యక్షులు వజీద్, ఉపాధ్యక్షులు అఖిల్, యూత్ సభ్యులు వాహిద్, సోహెల్, ఇమ్రాన్, ఇలియాస్, అమీర్ ఇరవై మంది కాంగ్రెస్ పార్టీలో చేరారు. కార్యక్రమంలో యలమచలి శ్రీనివాసరావు, ప్రతాప్ సింగ్, మండల కాంగ్రెస్ పార్టీ అధ్యక్షులు షాహిద్, ఎంపీటీసీ కొట్ట మనోహర్, మాజీ మండల కోఆప్షన్ ఎంఏ హకీం, వాహిద్, మాజీ వైస్ ఎంపీపీ వల్లేపల్లి శ్రీనివాసరావు, మరల మధు, కప్ప గణేష్ తదితరులు కాంగ్రెస్ నాయకులు పాల్గొన్నారు.
కాంగ్రెస్ పార్టీ జిందాబాద్.